Welcome. కులములోనొకడు గుణవంతుడుండిన కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ. ఒక్క గంధపు చెట్టు వలన అరణ్యమంతటికి సువాసన వచ్చినట్లు ఒక్క గుణవంతుడి వలన వంశమంతటికి మంచి పేరు వచ్చును. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను దినక లెస్స దాచుకొనగా తేనెటీగ గూర్చి తెరువరికీయదా విశ్వదాభిరామ వినురవేమ. ధనమును బాగా సంపాదించి దాన ధర్మములు చేయకుండా తాను తినకుండా దాచుకొనుట అన్నది ఎటువంటిదంటే, తేనెటీగ కష్టపడి సంపాదించిన తేనె దారిన పోయే బాటసారుల పాల్చేసిన విధంగా ఉంటుంది. ఆలి మాటలు విని అన్నదమ్ముల బాసి వేరే పోవువాడు వెర్రివాడు. కుక్క తోకబట్టి గోదారిదునా విశ్వదాభిరామ వినురవేమ. భార్య మాటలు నమ్మి తోడబుట్టిన వారిని వదిలి వెళ్ళి వేరే కాపురం పెట్టువాడు వెర్రివాడు. కుక్క తోక పట్టుకొని గోదావరి ఈదడం సాధ్యం కాదు కదా. కల్లలాడువాని గ్రామకర్త ఎరుగు, సత్యమాడువాని స్వామి ఎరుగు, బెద్ద తిండిబోతు పెండ్లామెరుగురా విశ్వదాభిరామ వినురవేమ. అబద్ధం చెప్పేవారిని గ్రామపర్త గుర్తించగలడు, సత్యము చెప్పిన వారిని దేవుడు గుర్తించగలడు. తిండిబోతైన భర్తని ఎవరు గుర్తించగలరు భార్య కాక? చిక్కియున్న వేళ సింహంబైనను బక్క కుక్క కరిచి బాధ చేయు. బలిమి లేని వేళ పంతంబు చెల్లదు విశ్వదాభిరామ వినురవేమ. అడవికి మృగరాజు అయిన సింహం చిక్కిపోయి ఉంటే వీధిని పోయే బక్క కుక్క కూడా కరిచి బాధ పెడుతుంది. అందుకే బలము లేని చోట పంతాలకు పోరాదు.
నా పేరు శ్రీనివాస్. నేను ఈ పాడ్కాస్ట్లో వేమన శతక పద్యాలు చెప్తాను. చంపదగిన ఎట్టి శత్రువు తన చేత జిక్కెనే గాని కీడు సేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు. విశ్వదాభిరామ వినురవేమ. చంపాలనుకున్న శత్రువు చేతికి చిక్కినచో వానికి అపకారం చేయకూడదు. ఉపకారము చేసి పొమ్మని వదిలివేయుట మంచిది. వాడు అవమానంతో పశ్చాత్తాపం పడి మంచివానిగా మారే అవకాశం ఉన్నది. నా పేరు శ్రీనివాస్. అల్పుడెప్పుడు పల్కునాడంబరముగాను, సజ్జనుండు బల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున, విశ్వదాభిరామ వినురవేమ. నీచుడైన వాడు ఎప్పుడూ ఆడంబరములు గొప్పలు చెప్పును. మంచివాడు నెమ్మదిగా శాంత స్వభావుడై ఎట్లనుగా విలువలో తక్కువైన కంచు గట్టిగా మోగును, కానీ విలువలేని బంగారం మ్రోగదు కదా. కావున మంచివాడెప్పుడూ అణుకువతో ఉంటాడు. ఉప్పు కప్పురంబు నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కర్పూరం చూచుటకు ఒకే మాదిరి కనబడతాయి, కానీ వాటి రుచులు వేరుగా ఉంటాయి. చూడటానికి అందరు మనుషులు ఒక్క మాదిరిగా కనిపించినా పుణ్యపురుషులు అంటే సత్పురుషులు వేరుగా ఉంటారు. వారిని గుర్తించగలగాలి, అదే విజ్ఞత. తప్పులెన్నువారు తండు తండంబు ఉర్విజనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు. విశ్వదాభిరామ వినురవేమ. ఈ ప్రపంచంలో ఇతరులు తప్పులను ఎత్తి చూపేవారు కోకొల్లలు. జనులందరిలో ఏదో ఒక తప్పు ఉండనే ఉంటుంది. ఇతరులలో తప్పులు ఎంచే ఈ మనుషులు తమ తప్పులను తెలుసుకోలేరు. తప్పులను చేయటం మానవ సహజం. మనసు నిర్మలంగా లేకుండా ఆచారాలు పూజలు పాటించడం వల్ల ప్రయోజనం లేదు. పాత్రలు శుభ్రంగా లేకుండా వంట, మనసు స్థిరంగా.
అలాగే ఈ యొక్క వేమన చరిత్రను మొట్టమొదటగా బయటికి తీసి దాన్ని అంతా కూడా సంస్కరించి దాన్ని ఎడిట్ చేసి మొత్తం అంతా కూడా రాయించి దాన్ని మళ్ళీ అచ్చు తప్పులన్నీ చేసి తెలుగులో ఆయన ముద్రణ చేసిన తర్వాత మళ్ళీ ఇంగ్లాండ్కి తీసుకుపోయిన మహా వ్యక్తి ఆయన రా ప్రభు దొర గారు. నిజంగా ఆయన మన చేతులెత్తి నమస్కారం చేయాల్సి ఉంటుంది. రెండో విషయం ఏంటంటే వేమన అనే గురించి ఎవరికి తెలియదు. నిజం చెప్పాలంటే వేమన నాలుగు ఐదు వందల సంవత్సరాల పూర్వమైనా గాని వేమన గురించి ఎవరికి తెలియదు. అంతా నోళ్లలోనే ఇప్పుడు మనం జో అచ్యుతానంద మన అమ్మలు పాడుతున్నారు. అలాగే వేమన పద్యాలను ప్రజలు మొత్తం అంతా పాడుకుంటా ఉన్నారు. అటువంటి దశలో ఎవరికి వేమన గురించి పెద్దగా తెలియదు. ఆయన ఎప్పుడు పుస్తకం రాయలేదు, ఏ మహారాజు దగ్గరికి పోలేదు, ఏ ధనవంతుడి దగ్గరికి పోలేదు, పోయి నాకు డబ్బు ఇవ్వండి నేను అది చేస్తాను అని ఒక మాట చెప్పలేదు. ఆయన పాడుకుంటా పోయినాడు. విన్నోళ్ళు భక్తులైన వాళ్ళు భక్తులైనారు, విన్నోళ్ళు విన్నారు. కొన్ని తూటాలు అన్నారు ఇందాక ఆయన. తూటాలు తెచ్చినాడు అట్లా ఇట్లా అంటే తూటాలు కాదు, అది మన రాయలసీమ భాష వాడినాడు. ఆ ఏం అది ఆయన అనే మాటలు నిజంగా అది అద్భుతమైన మాటలు అన్నాడు. ఆ ఇప్పుడు.
పుస్తకం తీసుకొని చదువుకుంటే వేమన ఎవరు, ఆయన ప్రపంచానికి ఏమి నీతి బోధించినాడు అనేది తెలుస్తాయి. కాబట్టి ఈరోజు వేమన జయంతి సందర్భంగా హాజరైనటువంటి AVOPA సభ్యులకు, తర్వాత వేమన సేవా సమితి వారికి, మహిళా విభాగం వారికి, ఇతర సంఘాల వారికి అందరికీ కూడా హృదయపూర్వక వందనాలు తెలియజేసుకుంటూ ఇప్పుడు మా అధ్యక్షుడు ఉపేంద్ర గారు చెప్పవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారం. ప్రస్తుత తరానికి వేమన శతకం అంటే ఎంతవరకు తెలుసో మరి మన టీచర్లే చెప్పాలి. అవి ఇప్పుడు ప్రస్తుతం ఉన్నాయా లేదా అనేది కూడా సందేహాస్పదమే. మన తెలుగును ఎంతవరకు నాశనం చేయాలనో అంతవరకు నాశనం చేయాలని కొన్ని ఈ శక్తులు కంకణం కట్టుకొని ఉన్నాయి. వేమన గారు వేమన వేమన శతక పద్యాలు అనేసి మా తరం కానీ, మా ముందు తరం వాళ్ళు కానీ, తర్వాతి తరం కానీ తెలుసుకొని చాలా మంది వాటి గురించి వేమన పద్యాలు అంటే గిన ప్రతి ఒక్కరికి తెలుసు. కానీ ఫ్యూచర్లో ఎంతమందికి తెలుస్తుంది అనేది సందేహాస్పదమే. మన తెలుగును బతికించుకోవాలంటే ఇటువంటి గొప్ప వాళ్ళ పద్యాలు అవన్నీ పాఠ్యాంశాల్లో తీసివేయకుండా అలాగే కొనసాగించాలని ప్రభుత్వానికి కోరుకుంటూ ఉన్నాము. వేమన సేవా సమితి వారి ఆహ్వానం మేరకు ప్రొద్దుటూరు AVOPA కార్యవర్గ సభ్యులు, మిగతా సభ్యులు దాదాపు ముప్పై మంది పైగా హాజరయ్యి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాము.
అలాగే ఇప్పుడు మన కవి ఇప్పుడు
సౌకర్యాలు నాకు నన్ను చైర్మన్గా చేయడం, వీళ్ళందరూ కలిసి నేను అడుగుతానే డబ్బులు ఇస్తే డబ్బులు డబ్బులు అంతా దాతలు ఇవ్వడము, అనుకోకుండానే పర్యావరణంలో నేను ఇంట్లో పరిచయం చేయడము, అందరూ గొప్పగా వచ్చారు. ఆ రోజు బాగా గొప్పగా జరిగిందని నేను మనస్ఫూర్తిగా ఆ దాతలు ఇచ్చిన దాతలకు అందరికీ నా మనస్ఫూర్తిగా నమస్కారం తెలుపుతూ.
వేమన మహాకవి ఒక యుగ పురుషుడు. వానలో తడవని వాడు గాని, వేమన పద్యము అనలేని వాడు గాని, వినలేని వాడు గాని ఉండరంటారు. ఆ విధంగా ఆయన పద్య ప్రకంపనలు జాతి నరనరాల్లో పొంగిపోవడం వల్ల నీతులు విలువలు ఈ మాత్రమైనా ఉంటాయంటే ఆ మహానుభావుని యొక్క పద్యము. ఆట వెలదని తూట అలాగా పేర్చాడు, కానీ ప్రాణం తీసే తూట కాదది, ప్రాణాన్ని నిలిపే తూట, సంస్కృతిని కాపాడే మాట. కాబట్టి వారికి శత సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు, ఎన్ని శతాబ్దాలైనా వారికి ఆ గౌరవం అలాగే కొనసాగుతుంది, కొనసాగాలి. మన జాతి ఆయన యొక్క పద్యాలు నడిపిన బాటలో నడవాలని నా యొక్క ఆకాంక్ష, శుభాకాంక్షలు.
సింపుల్, అట్లే ఎక్కువ చెప్ప.
అని అంతవరకు కొట్లాడినాము. ఇప్పుడు కులాలు మతాలు వద్దని ఎప్పుడు ఆ నాలుగు వందల ఐదు వందల సంవత్సరాల క్రితం చెప్తే ఆయన గొప్పవాడా మనం గొప్పవాళ్ళం అది. కాబట్టి అట్లా ఇది మనం చాలా మంది ఇప్పుడు మన తరం అయిపోతుంది. పిల్లలు పిల్లలకు మనం నేర్పించాలా, ప్రతి తల్లిదండ్రి ఏబిసిడి ఉండాలా, ఎప్పుడో ఉద్యోగాలు వస్తాయి. కానీ మన వాళ్ళకు ఖచ్చితంగా మన పిల్లలకు వేమన పద్యాలు ఖచ్చితంగా చదివించాలా అని నేను ప్రతి తల్లిదండ్రిని చేతులెత్తి నమస్కారం చేస్తూ సెలవు.